చూసుకుందామా? దేవుని వాక్యాన్ని మనం చూసుకుందాం. పోయిన ఆదివారం దేవుని వాక్యాన్ని చూసుకుందాం.
శుద్ధి చేయుట.
మా పోయిన వారం పోయిన వారం యేసయ్య శరీరాన్ని తీసుకోవటం ద్వారా, యేసయ్య రక్తము తీసుకోవటం ద్వారా కొన్ని కార్యాలు చెప్పారు. ఏం చెప్పాను? మొదటిగా ఏం చెప్పాను? యేసు ప్రభుని రక్తస్రావము కలిగిన స్త్రీ తాకినందు వలన ఏం కలిగింది? స్వస్థత కలిగింది. ఇంకొకటి, యేసు ప్రభుని వెళ్ళి ఎవరైతే యేసు ప్రభువు ఎవరినైతే తాకారో, మొదటిగా ఎవరిని తాకాడు? ఎవరిని? కుష్ఠరోగిని తాకాడు. కుష్ఠరోగిని తాకితే అతడు అలాగనే ఉన్నాడా? స్వస్థత పొందుకున్నాడా? స్వస్థత పొందుకున్నాడు. రెండవదిగా ఎవరిని తాకాడు? ఎవరిని తాకాడు? నడుము వంగిపోయినటువంటి పద్దెనిమిది సంవత్సరాలు కలిగిన స్త్రీని దేవుడు తాకాడు. తాకినందు వలన ఆమెకి ఏం కలిగింది? స్వస్థత కలిగింది. ఈరోజు వాక్యము దేవుడు మనలను చూసి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? వాక్యం వింటున్నారా? ఈరోజు దేవుడు మనల్ని చూసి ఒకటి చెప్తున్నాడు, మీరేం చెయ్యొద్దు, వెనక్కి తిరిగి చూడొద్దు. ఈరోజు వాక్య అంశము వెనక్కి తిరిగి చూడొద్దు. మనము బాప్తీసం తీసుకున్నది మొదలుకొని ఈ రోజు వరకు ముందు చూసుకొని వెళుతున్నామా, వెనక చూస్తున్నామా? వెనక కార్యాలు చూస్తున్నామా? వెనక పోగొట్టుకున్నటువంటి పరిశుద్ధతను, వెనక పోగొట్టుకున్నటువంటి పాపమును, వెనక పోగొట్టుకున్నటువంటి వాటిని మనం చూస్తున్నామా? ఒకవేళ వెనకటి జీవితాన్ని మనము చూసి పడిపోతే దాని ద్వారా నష్టపోయేది మనమే, దాని ద్వారా ఆశీర్వాదాలు కోల్పోయేది మనమే. ఈనాడు చాలామంది, అయ్యా మేము దేవుని నమ్ముకున్నాము, బాప్తీసం తీసుకున్నాము, దేవునిలో ఉన్నాము, కానీ మేము ఎదగలేకపోతున్నాం, దీవించబడలేకపోతున్నాం, ప్రార్థించలేకపోతూ ఉన్నాం, మా కార్యాలు వెనకబడిపోతూ ఉన్నాయి, కారణం ఏంటి అని చూస్తే దేవుడు వారి పట్ల అన్యాయము చేయల. కానీ మనమే ఏం చేస్తున్నామండి? వెనకాల బాప్తీసం తీసుకునేటప్పుడు కొన్ని ప్రమాణాలు చేస్తుంటాం కదా. బాప్తీసం తీసుకునేటప్పుడు కొన్ని ప్రమాణాలు చేస్తుంటాం. పెళ్లి బాప్తీసాలు వేరు. పెళ్లి బాప్తీసం అప్పుడు పెళ్లికి మాత్రమే బాప్తీసాలు తీసుకుంటాం. అలాంటి బాప్తీసం తీసుకున్న వారు దేవునిలో స్థిరముగా ఉండరు, పడిపోతారు. వారు వాళ్ళ అవసరం ఏంటి? వారు బాప్తీసం దేనికి తీసుకున్నారు? దేవునిలో మారాలని తీసుకోవాలా? పెళ్ళైపోవాలా, పెళ్లి లేట్ అయిపోద్ది, మంచి భార్య పోద్ది, ఆ మంచి భర్త పోతాడు అని తొందరపడి తొందరపడి బాప్తీసం తీసుకునే పెళ్లి బాప్తీసం అనమాట అది. అలాంటి బాప్తీసాలు తీసుకున్న వారు దేవునిలో ఉండరు. వారికి మరలా ఏం బాప్తీసం ఇయ్యాలా? మారు మనసు కలిగిన బాప్తీసం ఇయ్యాలి, రక్షణ కలిగిన బాప్తీసం ఇయ్యాలి. ఈనాడు చాలా మంది అలాంటి బాప్తీసం తీసుకొని పడిపోయి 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 లెగస్తా ఉన్నారు. ఇంక వాళ్ళు పడిపోతూనే ఉంటారు, నిలబడరు. రక్షింపబడి బాప్తీసం తీసుకునే వారిగా మనము కనబడాలి. తీసుకునేటప్పుడు ఏం చేస్తామో చాలా మంది ప్రమాణం చేస్తాం, అయ్యా ఇక మీదట ముందు పెట్టిన కాలు వెనకాల నేను పెట్టను. ఏది ముందు పెట్టే కాలు? ఇక మీదట మంచిదైనా చెడ్డదైనా ప్రతి ఆదివారం నేను చర్చికి వస్తాను, ప్రమాణం చేస్తా. కష్టమైనా సుఖమైనా చర్చికి వస్తా. ఎన్ని కష్టాలు వచ్చినా పాపంలో పడిపోను. యేసు ప్రభు కొరకు నేను వైరాగ్యముగా పరిశుద్ధముగా జీవిస్తా అని ఇలాగా చాలా కార్యాలు మనం ఏం చేస్తుంటామో తీర్మానం చేస్తామంట. అది ఎప్పుడు దాకి? ఆ నీళ్ళల్లో ఉన్న వారికి కదా, నీళ్ళల్లో ఉన్న వారికి. ఆ నీళ్ళ నుంచి ఒడ్డెక్కిన వెంటనే మరలా పాత మనిషిని ధరించుకుంటా, మరలా పాత వ్యక్తిని మనము ధరించుకుంటా. దేవుడు చెబుతున్నాడు ఏమని? వెనక్కి తిరిగి చూడొద్దు, వెనక్కి తిరిగి చూడొద్దు. నీ ముందు ఏముంది? పరిశుద్ధత ఉందా? పరిశుద్ధత చూసుకో. నీ ముందు ఏముంది అది చూసుకో. వెనకాటి జీవితాన్ని చూస్తూ ఉన్నా. బైబిల్ చూద్దామండి. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ప్రైజ్లో చదువుదాం. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ప్రైజ్లో పదిహేడవ వచనం. ఆది కాండము పంతొమ్మిది పదిహేడు.
ఆ దూతలు వారిని వెలుపలికి తీసుకువచ్చిన తరువాత ఆయన నీ ప్రాణము దక్కించుకున్నట్లు పారిపొమ్ము, నీ వెనుక నీ వెనుక చూడకము
ఆ ఉమ్, ఉమ్, ఆ. నీ వెనక చూడకుము.
చూడకము.
చ ఎవరిని చూసి మాట చెప్తున్నారు? ఎవరిని చూసి చెప్తున్నారు ఈ మాట? లోతు లోతు భార్యను చూసి చెబుతూ ఉన్నాడు. ఎవరు చెబుతున్నారు ఈ మాట? దేవుని దూతలు చెబుతూ ఉన్నారు. ఇదిగో లోతు, నీవు నీ భార్య ఈ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాన్ని విడిచి మీరు వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు మీరేం చెయ్యాలి? వెనక్కి తిరిగి చూడొద్దని చెబితే, వెనక్కి చూడొద్దని చెబితే మీరేం చేస్తున్నారు? వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు. మనుషులు చెప్పలే ఈ మాట, ఎవరో వ్యక్తులు చెప్పలే ఈ మాట. ఎవరు చెప్తున్నారండి? దేవుడి దూతలు చెబుతున్నారు, దేవుడు చెబుతున్నాడు. ఒకవేళ సేవకుడు చెబితే ఆ యొక్క మాటను నిర్లక్ష్యం చేసి అది జరగదులే అని నిర్లక్ష్యం చేసి ఏం చేస్తుండొచ్చు, చూసుండొచ్చు. కానీ మాట ఎవరు చెబుతున్నారు? దేవుడి దూతలు చెబుతూ ఉన్నారు. దేవుడు వారికి ఇచ్చిన మాట ప్రకారం చెబుతున్నారు. ఏమని చెప్తున్నారు? వెనక్కి తిరిగి చూడొద్దు, వెనక్కి తిరిగి చూడొద్దు. ఈరోజు నేను సంఘానికి వస్తున్నటువంటి మిమ్మల్ని చూసి చెబుతున్నా, వెనక్కి తిరిగి చూడొద్దు, వెనకాల ఉన్నటువంటి పాపాన్ని చూడొద్దు, వెనకాల ఉన్నటువంటి అక్రమములను చూడొద్దు, వెనక ఉన్నటువంటి పాపము కార్యాలను చూడొద్దు. వేటినైతే వదిలేసుకొని నాకు దేవుడు కావాలని వచ్చావో దానిని ముందు చూసుకొని వెళ్ళు, దానిని ముందు పెట్టుకొని వెళ్ళు. నీకు ఆలోచనలు వస్తూ ఉంటాయి, నీకు కలలు వస్తూ ఉంటాయి. వెనకాల ఏమి జరుగుతున్నాయి, వెనకాల ఏమి ఉన్నాయని మీరేం చేస్తుంటారండి? చూస్తూ ఉండవచ్చు. ఈరోజు దేవుడు చెబుతున్నాడు, వెనక్కి తిరిగి చూడొద్దు. నీ ముందు చాలా కార్యాలు ఉన్నాయి, నీ ముందు అనేకమైన ఆశీర్వాదాలు ఉన్నాయి, నీ ముందు అనేకమైన మేలైన కార్యాలు ఉన్నాయి. వాటిని చూడటానికి నువ్వు ముందుకు వెళ్ళాలి. నీ ఆశీర్వాదాన్ని పొందుకునేదానికి పరిగెత్తుకొని వెళ్ళాలి. వెనకాల ఉన్నటువంటి పాపాలని, వెనకాల ఉన్నటువంటి కార్యాలు చూసి నీ వెనక్కి వెళ్ళిపోయావంటే దాని ద్వారా నష్టపోయేది ఎవరండి? మనమే నష్టపోతాం. ఇరవై ఆరో వచనం చదవండి. ఇరవై ఆరో వచనం, పంతొమ్మిది ఇరవై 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 ఆరో వచనం చదవండి. ఆది కాండము ఇరవై.
అయితే లోతు భార్య
ఆ అయితే లోతు భార్య
అతని వెనుక నుండి తిరిగి
అతనిని వెనక నుండి తిరిగి చూసి ఆ ఉప్పు స్తంభము ఆయను.
చూచి ఉప్పు స్తంభమాయెను.
ఏం జరిగిందమ్మా?
లోతు భార్య దేవుడు చెప్పాడు, వెనక తిరిగి చూడొద్దు, వెనక తిరిగి చూస్తే నీ జీవితం పాడైపోద్ది, నీ పరిశుద్ధ జీవితం పాడైపోద్ది, ఉన్న ఆశీర్వాదాలు పోగొట్టుకుంటావు, సంపాదించిన డబ్బు పోగొట్టుకుంటావు, ఉన్న మేలులు పోగొట్టుకుంటావు, సంతోషాన్ని పోగొట్టుకుంటావు, సమాధానమును పోగొట్టుకుంటావు అని ఎన్నెన్నో దేవుని దూతలు చెప్పినా మీరేం చేయలేదు, అట్టనే వెనక తిరిగి చూశారు. దేవుడు నీతో చెబుతున్నాడు, ప్రియ సహోదరి సహోదరుడా, వెనక తిరిగి చూస్తున్నావేమో, వెనకాల ఏదైనా బంగారు దొరుకుతుందని, వెనకాల ఏదైనా డబ్బు దొరుకుతుందని, వెనకాల ఏదైనా పాపము దొరుకుతుంది, వెనకాల ఏదైనా అవకాశము దొరుకుతుంది, పాపము చేసేదానికి అవకాశము దొరుకుతుంది, పాపము చేసేదానికి సమయం చూస్తున్నావేమో. పరిశుద్ధమైన గుంపును వదిలిపెట్టి, పరిశుద్ధమైన సంఘమును వదిలిపెట్టి, పరిశుద్ధమైనటువంటి కార్యాలు వదిలిపెట్టి వెనక్కి తిరిగి చూడొద్దు. నీ ముందున్నటువంటి దేవుణ్ణి చూడు, నీ ముందున్నటువంటి యేసయ్యను చూడు, నీ ముందున్నటువంటి పరిశుద్ధతను చూడు. అలా చూడకుండా ఈ లోతు భార్య ఏం చేసింది? ఆ దేశం ఏమైపోతుందో, నా వస్తువులు ఏమైపోతున్నాయో, నా కార్యాలు ఏమైపోతున్నాయో అని చూడొద్దు అంటే ఆమె ఏం చేసింది? వెనక్కి తిరిగి చూసింది. చూసిందా లేదా? చూసింది కదా. చూస్తే ఏమైంది? బాగా మంచిగా ఉండిందా? చూస్తే ఏమైంది? ఉప్పు స్తంభం అయింది. ఉప్పు స్తంభం అయిందంటే చచ్చిపోయినటువంటి బ్రతుకుల్లోనికి వెళ్ళిపోయింది, సావు బ్రతుకులోనికి వెళ్ళిపోయింది. సంతోషాన్ని పోగొట్టుకునింది, సమాధానమును పోగొట్టుకునింది. ఇంక భర్త ఉంటాడా? భర్త ఏమైపోయాడు? అయ్యో నా భార్య ఉప్పు స్తంభం అయిపోయిందని ఆయన ప్రయాసపడ్డాడా? ప్రయాసపడలా. ఈయనేం చేశాడని వెళ్ళిపోయాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు వెనక్కి తిరిగి చూడు. వెనకాల సాతానుడు నిన్ను లాగుతూ ఉన్నాడు. ఏదో ఆశలను చూపించి, ఏదో కోరికలను చూపించి, రా మనమందరం సంతోషముగా ఉందాం రా అని సాతానుడు పిలుస్తున్నాడు, సాతానుడు ఆహ్వానిస్తున్నాడు, రా. నువ్వేం చేయకూడదు? సాతానుడు పిలిచే ఆ పిలుపుకి నువ్వేమవ్వకూడదు, వెళ్ళిపోకూడదు. సాతానుడు పిలుస్తూ ఉంటాడు, ఈ రోజు మంచి అవకాశం, ఈ రోజు నీకు మంచి డబ్బులు దొరుకుతుంది, ఈ రోజు నీకు మంచి వ్యాపారం అవుతుంది, ఈ రోజు నీకు మంచి మేలు కలుగుతుంది, ఈ అవకాశాన్ని పోగొట్టుకున్నావా ఇక జీవితంలో నీవు పొందుకోలేవని. హిందువులు ఒక సామెత చెబుతారు. ఏ సామెత చెప్తారు? మా లక్ష్మి కానీ సరస్వతి కానీ తలుపు ఎన్ని మాటలు తడతారంట? ఎన్ని మాటలు తడతారంట?
ఎన్ని మార్లు లేదుమా? ఎన్ని మార్లు తడతారంట? ఒకేసారి తడతారంట. ఆ ఒక్కసారి తట్టినప్పుడు నువ్వేం చేయాలంట? తలుపు తీయాలంట, లోపలికి వస్తాయంట. కానీ నీవు కానీ తలుపు తీయక బాగా నిద్రపోతా ఉన్నావనుకో, పక్కన ప్రభువా అని ఎదురు చూస్తూ ఉంటావు చూడు, వారి దగ్గరికి వెళ్ళి మూటలు మూటలు ఎత్తుకొని పోయి పడేస్తాడు. యేసయ్య ఒక్కసారి కాదు, ఎన్నో మార్లు మీ తలుపులను తడతా ఉన్నా, ఎన్నో మార్లు మీ తలుపులను తడుతూ ఉన్నా. నా కుమారుడు ఇప్పుడు తలుపు తీస్తాడు, నా కుమార్తె ఎప్పుడు తలుపు తీస్తుంది అని ఆయన తలుపు తడుతూ ఉన్నాడు. తలుపు తడుతూ ఉంటే మనం ఏం చేస్తున్నామండి? తలుపులు వేసుకొని బాగా గురకలు పెడుతూ ఏదో కలలు చూస్తూ కలలు అనుకుంటే మనం ఏం చేస్తున్నాం? నిద్రపోతూ ఉన్నాం. రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నా. అడుగు పెట్టబోతున్న మనము మన జీవితం వెనక తిరిగి చూడద్దు. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న మాట, ఒకవేళ నీ వ్యక్తిగత జీవితంలో, నీ హృదయములో, నీ తలంపులో, నీ రక్తములో, నీ ఎముకలలో వెనకటి జీవితం చూస్తున్నావేమో ఆలోచన చేసుకుని చూడండి. ఒకసారి ఆలోచన చేసి చూడండి. ప్రైజ్లో కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం.